జై శ్రీమన్నారాయణ. గుర్తుంచుకోవలసిన విషయం ఒకటి ఉన్నది. పరవాసుదేవుడు వ్యూహ విభవ అంతర్యామి స్వరూపములలోనున్న భగవానుడు పరిపూర్ణుడని, అర్చావతార రూపములోనున్న భగవానుడు పరిపూర్ణుడు కాడని ఏమాత్రమూ తలచరాదు. పరమపదనాథునిలో ఎట్టి గుణములు ఉన్నవో అవే ఇతర మూర్తులలోనూ ఉన్నవి. ఈ రూపములలో ఒకటి ప్రధానమైనదని మరొకటి అప్రధానమైనదని భావించరాదు. వీటిలో ఏ రూపమును ఆరాధించినను సమానమే. ఎవరెవరికి ఏ ఏ రూపములు అందుబాటులో ఉండునో వాటిని అర్చించినారు, అర్చించుచున్నారు. మానవులమైన మనకు వీలైనది అర్చావతార రూపము. అందుచేత మనము అర్చావతారమునే ఆరాధించుచున్నాము. ఇందుకు శృతివాక్యము చూడండి. ఇదం పూర్ణం అదః పూర్ణం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే అని భగవత్తత్వమును గురించి స్పష్టముగా శృతివాక్యము వర్ణించుచున్నది. పూర్ణము అనగా అన్ని గుణములు పుష్కలముగా ఉండుట. ఇదం ఇది అనగా అంతర్యామి అయి సకల హృదయవాసి అయిన భగవత్తత్వము. పూర్ణం కళ్యాణ గుణములతో పరిపూర్ణమైనది. అదహ నిత్య విభూతి అని వ్యవహరింపబడు శ్రీ వైకుంఠమున నుండు ఆ పరరూపము. పూర్ణం కళ్యాణ గుణములతో పరిపూర్ణమైనది. పూర్ణాత్ జ్ఞాన శక్తి బల ఐశ్వర్య వీర్య తేజస్సులనడి ఆరు గుణములతో పూర్ణమైన పరము నుండి. పూర్ణం రెండేసి గుణములతో పూర్ణమయ్యున్న వ్యూహరూపము. ఉదచ్యతే బహువిధములుగా ఆవిర్భవించినది. పూర్ణస్య సమస్తమైన అవతారములకు మూలమైన క్షీరసాగర శయనుడైన అనిరుద్ధుడు అను వ్యూహ విశేషము నుండి ఆవిర్భవించి పూర్ణమునకు సంబంధించిన పూర్ణం కళ్యాణ గుణ పరిపూర్ణుడగు విభవ రూపమును. ఆదాయ తనకు నిమిత్తముగా స్వీకరించి పూర్ణమేవ కళ్యాణ గుణ పరిపూర్ణమైన అర్చావతారమే అవశిష్యతే నిత్యము ఆశ్రయింపదగినదై నిత్యము సన్నిహితమై సౌలభ్యాది గుణములు పూర్తిగా ఉండెడి స్థానమై పర వ్యూహ విభవ అంతర్యామి అర్చారూపములలో చరమసీమగా నిలచినది. ఆశ్రయించిన వారిని రక్షించుటకు జ్ఞానము, శక్తి, ప్రాప్తి, పూర్తి అను నాలుగు గుణములు ఉండవలెను. అట్టి గుణములు పరిపూర్ణముగా పరతత్వమగు శ్రీమన్నారాయణుని యందు ఉన్నవి. అట్లే అర్చామూర్తి యందునూ ఉన్నవని పూర్ణమిదం పూర్ణమదః అను శృతివాక్యము తెలుపుచున్నది. భగవానుడే ఉపాయమని తెలిసినను ఆయనను కంటితో చూచుటకు శక్యము కానిచో ఆశ్రయించవలెనని అనిపించదు. సులభముగా ఆశ్రయింపవచ్చునని తెలియుటకు సౌలభ్యము ఉండవలెను. అట్టి సౌలభ్యము అర్చామూర్తిలో ఉన్నది. తాను గొప్పవాడు అయ్యుండి కూడా మనతో అరమరికలు లేకుండా కలసి ఉండెడి సౌశీల్యము అర్చామూర్తిలో ఉన్నది. ఆ స్వామి అనగా అర్చామూర్తి తనదైన సొత్తును కాపాడుకొనును కదా అను ధైర్యము మనకు కలుగుటకు భగవానునిలో స్వామిత్వము మనకు తెలియవలెను. అట్టి స్వామిత్వము అర్చామూర్తిలో ఉన్నది. నేను ఎన్నో అపరాధములు చేసినాను, అయినను స్వామి నన్ను రక్షించును అను విశ్వాసము మనకు కలుగుటకు తగిన వాత్సల్య గుణము అర్చామూర్తిలో ఉన్నది. పర వ్యూహ విభవాదులలోనూ ఈ గుణములు పూర్తిగానే ఉన్నవి. కానీ మనము ఆశ్రయించుటకు ఆ రూపములు అనుకూలములుగా లేవు. అర్చామూర్తి మనకు కనబడగానే మనను రక్షించును అను నమ్మకము కలుగును. ఆ పరమపదనాథుడే అర్చామూర్తిగా ఉన్నాడను భావము కలుగును. అందుచే అర్చామూర్తిగే ప్రపత్తి చేయుటకు తగినది. అందువలననే ఆళ్వార్లు అనేక పర్యాయములు అర్చామూర్తుల వద్దనే ప్రపత్తి చేసినారు.
మరి ఒక వైశిష్ట్యము, సర్వేశ్వరుడు భక్తుడు కోరిన రూపములోనే ఆ రూపమును స్వీకరించి నిలచియుండును. తన స్వాతంత్ర్యమును తగ్గించుకుని ఆశ్రితుల ఆధీనమైన స్వరూప స్థితి ప్రపత్తులు కలవాడై ఉండును. ఇట్లుండుట ఆయన సంకల్పమే. ఇట్టి అర్చావతారమును సేవించుట చేతనే భగవద్విషయమునందు అభిరుచి కలుగును. అందుచేత ఇట్టి అర్చావతార వైశిష్ట్యమును గుర్తించి మనము కూడా నిత్యము అర్చావతారమును సేవించుచు ధన్యులము కావలయును. సుశీలరాణి రామానుజ.